పితా, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్. జేసునాధుని దివ్య హృదయము యొక్క పూజిత మాసము జూన్ మాసము 17వ రోజు. దివ్య హృదయము ఉత్తమ దైవ సేవ. నీ దేవుడైన ప్రభువును నీవు పూర్ణ హృదయముతో, పూర్ణ మనస్సుతో, పూర్ణ ఆత్మతో ప్రేమించవలెను, సేవించవలెను. మత్తయి సువార్త 22వ అధ్యాయము 37వ వచనము. జీవితంలో ఏది సాధించాలన్నా ఆ విషయం మీద మనస్సు కేంద్రీకరించాలి. ఏమాత్రం దానికి దూరంగా వెళ్ళినా అనుకున్నది సాధించలేం. మానవ జీవితానికి సంపూర్ణత జేసునాధుని దివ్య హృదయములో ఐక్యమైనప్పుడే వస్తుంది. నేను జీవించినా మరణించినా యేసు ప్రభువు కొరకే అన్నారు పౌలు గారు. మన జీవితం దేవుని సేవ కోసమే అన్న సత్యాన్ని మర్చిపోకూడదు. ఈ లోక సంబంధమైన విషయాలు చాలా అందంగా, ఆకర్షణీయంగా కనిపిస్తాయి. అవి అన్నీయు మన అవసరాల కోసం దేవుడు సృష్టించాడు. కానీ మనం ఈ వస్తువుల పట్ల, వ్యక్తుల పట్ల ఆకర్షితులమై సృష్టికర్తను మర్చిపోతున్నాము. అందుకే యేసు ప్రభువు తన తండ్రిని గాని తల్లిని గాని నాకంటే మిన్నగా ప్రేమించువాడు నాకు యోగ్యుడు కాడు అన్నారు. ప్రాణం కన్నా మిన్నగా మనం దేవుణ్ణి ప్రేమించాలని, సేవించాలని దీని అర్థం. దేవుని యొక్క ఉనికి ప్రేమ. దేవుడు తన కోసం కాక మన కోసం పనిచేస్తున్నాడు. దేవుడు మనల్ని సృష్టించింది తనను తెలుసుకొని, ప్రేమించి, సేవించి అటు వెనుక మోక్షం పొందాలని ఆశిస్తున్నారు. మనం జేసునాధుని దివ్య హృదయమందు ప్రగాఢ విశ్వాసము కలిగి చీకటి జీవితానికి స్వస్తి చెప్పి వెలుగుగా తయారై సేవలందించడానికి సిద్ధపడాలి. జేసునాధుని దివ్య హృదయమును వెంబడించటం అంటే సేవక రూపం దాల్చటమే. సేవక రూపం దాల్చటం ఎలానో యేసే తన జీవితం ద్వారా చూపించారు. మనకున్న పరిధిలో సేవ చేయటం అలవర్చుకోవాలి. సేవ చేయుట వలనే మన జీవితం ధన్యమవుతుంది.
పరలోక రాజ్య పౌరులుగా ఉండాలంటే సేవ, ప్రేమయే ప్రథమ విధులు. దివ్యయేసు తన పిత యొక్క చిత్తమును నెరవేర్చి వారికి సేవలు చేసి వారిని మహిమపరచరి. మోషే ఇచ్చిన 10 ఆజ్ఞలను నజరేతూరులో ఉన్న తిరు కుటుంబముతో కలిసి యేసు తన పితకు క్రమముగా తప్పకుండా ఆరాధన చెల్లించుటకు దేవాలయమునకు పోయిరి. తానే గొప్ప జ్ఞానోపదేశుడైనప్పటికీ దేవాలయమునకు వెళ్ళి మహా ఆసక్తితో సువిశేష వ్యాఖ్యానమును వినియుండిరి. మంచి క్రైస్తవులు యేసునాథుని దివ్య మాతృకను అనుసరించి తమ ఆధ్యాత్మిక కార్యములన్నింటినీ క్రమముగా నెరవేర్చి తమ శక్తి కొలది దేవునికి సేవ చేయుదురు. దేవుడు మనందరి యొక్క నైపుణ్యాలను బట్టి, మన సామర్థ్యాన్ని బట్టి మనకు ఇవ్వవలసిన వరాలను ఇస్తారు. పొందిన వాటిని వాడుకోవడం మనలో ఉన్న దైవ సేవ, వాక్కు వెలుగు మీద ఆధారపడి ఉంటుంది. ఆ వెలుగు కనపడాలంటే మన హృదయ ఫలకం మీద ఉంచబడాలి. వెలిగించిన ఒత్తిని మంచం కింద ఉంచితే దేనికి పనికిరాదు, అది ఆరిపోతుంది. అలాగే మనం పొందిన ఆత్మీయ వరాలలో వెలగాలి అంటే అది సరైన స్థలములో ఉండాలి. యేసునాథుని దివ్య హృదయ వరాలకు మన హృదయాలు సరిగా స్పందించి మంచికి, మానవత్వానికి, సహృదయానికి, సౌభ్రాతృత్వానికి మనం ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండాలి. అదే ఉత్తమ దైవ సేవకు నిలువెత్తు నిదర్శనం. మన అనుదిన జీవితంలో మనం బాగా ఉండాలంటే ఏం చేయాలి, ఏం చేయకూడదు, అన్నీ మన చేతులలోనే ఉన్నాయి. మన జీవిత పిలుపుకు తగిన విధంగా జీవితం మొదలుపెట్టాలి. మన చుట్టుప్రక్కల వారు, చుట్టాలు, బంధువులు అందరూ బాహ్యాన్ని మాత్రమే చూస్తారు. మన అంతరంగాన్ని గమనించే యేసునాథుని దివ్య హృదయాన్ని మనం మారుస్తాము. వైద్యుడికి రోగి యొక్క పరిస్థితి తెలిసినట్టుగా నా గురించి, నీ గురించి ఆ యేసునాథ దివ్య హృదయానికి మాత్రమే తెలుసు. కావున మన ఈతి బాధలను, కష్ట సుఖాలను ఆయనపైనే మోపుదము. ఎందుకంటే ఆయన మనలను వదిలివేయువాడు కాదు. కారణం, ఎవరైనా నిన్ను మరవవచ్చు కానీ నేను మాత్రం నిన్ను మరువను అని చెప్పియున్నారు. మారని దేవుడు మన దేవుడు, మరుగయుండదు ఏది ఆయనకు.
పునీత మార్గారెటమ్మ గారు ఈ విషయములో చెప్పున్నది ఏమనగా, దైవసేవ యందు ఎడతెగని ప్రయత్నమును, వెనుదిరగని ధైర్యమును మనకు ఉండాలని చెబుతున్నారు. అద్భుత సంఘటన. ఫ్రాన్స్ దేశపు రాజులలో ఒక రాజు యేసునాథుని దివ్య హృదయమును తన హృదయాంతరంగ స్థలములో ఉంచుకొని జ్ఞానవాస స్థలముగా నెంచుకొని జీవించుచుండెను. తన పని నిమిత్తము ఆ రాజు ఒకరోజు కుటుంబమును విడిచి దూరదేశమునకు వెళ్ళెను. అనేక మాసముల వరకు ఆయన సమాచారము తెలియకుండుటచే అతని భక్తిగల భార్య అతని క్షేమ సమాచారములు తెలియపరచుకొలందులకు లేఖ రాసెను. దానికి ప్రత్యుత్తరముగా రాజు ఒక జవాబు ఇలా రాసెను: నీవు చాలా రోజుల నన్ను చూడనందుకు ఎలా చింతించదవు? యేసునాథుని దివ్య హృదయమే నా జ్ఞానవాస స్థలమని నీకు తెలియను కదా. అచ్చట ఆయన యందు నేను హాయిగా జీవించుచున్నాను. నన్ను చూడాలని నీవు ఎప్పుడు ఇష్టపడుదువో అప్పుడు నన్ను అచట కనుగొనవచ్చునని రాసెను. పునీత మార్గరేటమ్మ గారి సుకృత వాక్యం. యేసునాథుని దివ్య హృదయ వాణి ఎప్పుడూ పలకరిస్తూనే ఉంటుంది. మన హృదయ తలుపులు తెరుచుకొని ఉంచుకోవాలి. ఆ యేసు ప్రభు స్వరాన్ని వినడానికి సర్వదా సిద్ధంగా ఉండాలి. సుకృత జపము. యేసునాథుని మధురమైన హృదయమా, నేను మిమ్ము అధికముగా ప్రేమింప అనుగ్రహము చేయనవతరించండి. యేసు తిరు హృదయమునకు సమర్పించుకొని జపము. ఓ యేసువా, మా దివ్య రక్షక, మమ్మును మా కుటుంబమును మీ దివ్య హృదయమునకు అర్పించుచున్నాము. మా హృదయములను మీ అధీనమున ఉంచుచున్నాము. వాటిని శుద్ధీకరించి, బలపరిచి, బాగుచేసి మీ దివ్య ప్రేమను వాటి యందు నింపండి. ఓ మహాప్రేమ గల తిరుహృదయమా, ఈ లోకములో మీరు మాకు బలముగను జీవముగను ఉండి మరులోకములో నిత్యకాలమునకు మా ఆనందమును భాగ్యమునై ఇందురుగాక. ఆమెన్.
ప్రభు మీతో ఉండునుగాక, మీ ఆత్మతో ఉండునుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మిమ్మును మీ కుటుంబములను సదా ఆయురారోగ్యములతో శాంతి సమాధానముతో దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్.